నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ సీఎం కేసీఆర్ వ్యక్తిగతంగా అట్లాగే రాజకీయంగా కూడా ప్రస్తుతం తీవ్రమైనటువంటి సవాళ్ళను ఎదుర్కొంటున్నారు. ఆయనకు అన్ని దారులు కూడా ఇవాళ మూసుకుపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ రాజకీయాల్లో ఒకే ఒక విషయంలో అన్ని దారులు తెరుచుకుంటాయి, ఒక్క విజయంతో అన్ని ప్లస్లు అవుతాయి. అయితే కేసీఆర్ కూడా ఇప్పుడు అలాంటి అవకాశం పార్లమెంట్ ఎన్నికల ద్వారా వస్తుంది అని కూడా చెప్పాలి. ఈ ఎన్నికల్లో ఆయన స్వీప్ చేయాల్సినటువంటి పని లేదు. నాలుగైదు సీట్లు తెచ్చుకుంటే గట్టి ప్రభావం చూపించగలిగితే చాలు, పరిస్థితులన్నీ కూడా మళ్ళీ సానుకూలంగా మారబోతాయని కూడా చెప్పొచ్చు. కానీ ఇప్పుడు అలాంటి ప్రభావం చూపించేందుకు కేసీఆర్కు ఎన్నో సవాళ్ళు ఆయన ముందు కనిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలై అధికారం కోల్పోయినటువంటి భారత రాష్ట్ర సమితి ప్రస్తుతం అగ్ని పరీక్ష ఎదుర్కొంటుందని చెప్పుకోవాల్సినటువంటి అవసరమే ఉంది. పదేళ్లు రాష్ట్రాన్ని ఏకఛత్రాధిపత్యంతో పాలించినటువంటి కేసీఆర్ తన రాజకీయ జీవితంలో ఎన్నడూ లేనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి నుంచి కోలుకోకముందే లోక్సభ ఎన్నికలు పార్టీ మనుగడకే సవాల్ విసురుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. లోక్సభ ఎన్నికల్లో గణనీయమైనటువంటి ఫలితాలు సాధించినటువంటి పక్షంలో పార్టీ ఉనికి ప్రశ్నార్థకమయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. దశాబ్దంన్నర పాటు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అలుపెరగని పోరాటం చేసినటువంటి కేసీఆర్ నాటి టీఆర్ఎస్ పాత్ర తక్కువ కాదని కూడా చెప్పాలి. కానీ రాష్ట్రం సిద్ధించిన అనంతరం అప్రతిహతంగా రెండు పర్యాయాలు అధికారంలో వచ్చింది బీఆర్ఎస్ పార్టీ. మూడోసారి అనూహ్యంగా పరాజయం పాలయ్యారు. తీవ్రమైనటువంటి ఓటమి నుంచి ఆ పార్టీ కోలుకోకముందే నాలుగు నెలల్లోనే స్వల్ప కాలంలోనే పార్లమెంట్ ఎన్నికలు ముంచుకురావడం కొంత పెద్ద సవాల్గా మారింది. నిజానికి ఇలా రావడం గతంలో ఆయన వ్యూహమే కావచ్చు, కానీ అప్పట్లో ప్లస్ అయిందేమో, కానీ ఇప్పుడు మైనస్గా పార్లమెంట్ ఎన్నికలు బీఆర్ఎస్కు మారుతోంది. కేసీఆర్ కుమార్తె కల్వకుంట్ల కవిత ఢిల్లీ లిక్కర్ పాలసీ కుంభకోణంలో ఇరుక్కోవడం ఎన్నికల ముందు ఎజెండా కాగా, అయితే ఎన్నికల తర్వాత రాద్ధాంతంగా మారింది. తాజాగా కవిత అరెస్టు, జైలు ఆ పార్టీని మరింత ఇబ్బందుల్లోకి నెట్టాయని చెప్పాలి. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కొంత బీఆర్ఎస్ పార్టీ మెడకు చుట్టుకుంటోంది. ఇలాంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం నెలకొనగా గోరు చుట్టూ రోకటిపోట్లాగా పార్టీ నుంచి భారీ స్థాయిలో నాయకులు, కార్యకర్తలు వలసలు వెళ్ళిపోవడం ఇబ్బందికరంగా మారింది. అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ పార్టీలకు పెద్ద సంఖ్యలో సాగుతున్నటువంటి వలసలు ప్రస్తుతం గులాబీ నాయకత్వాన్ని కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయని చెప్పాలి. సో ఇక ఎన్నికల ఫలితాలు వెలువడగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి మాజీ మంత్రి కడియం, అట్లాగే ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డితో పాటు పలువురు నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతోందంటూ కూడా జోస్యాలు చెప్పడం ప్రారంభించారు. ఇప్పుడు ఆ మాటలే బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బందికరంగా మారాయి. నైతికత అంశాన్ని పక్కన పెడితే తమ ప్రభుత్వ రక్షణకు ఫిరాయింపులను ప్రోత్సహించక తప్పలేదంటూ కూడా గేట్లు ఎత్తుతున్నట్లు ప్రకటించారు సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి. సో ఇక సికింద్రాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ను కాంగ్రెస్లో చేర్చుకున్నారు. తాజాగా నాగేందర్ను సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం, పెద్ద ఎత్తున బరిలో దింపడం రాజకీయ కలవరానికి గురి చేస్తోంది. అయితే పలువురు సిట్టింగ్ ఎంపీలు కూడా పార్టీని వీడారు. అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ పార్టీలో కూడా చేరిపోయినటువంటి నేపథ్యం. సో ఇక మెజార్టీ సిట్టింగ్ ఎంపీలు రెండు పార్టీల్లో జంప్ అవుతూనే ఉన్నారు.
ఇలాంటి పరిస్థితిలో కేసీఆర్ పోరాటం చేస్తూనే ఉన్నారు. సో ఇక పదిహేడు ఎంపీ సెగ్మెంట్లకు గాను ముగ్గురు సిట్టింగులకు బీఆర్ఎస్ అధినేత అవకాశం కల్పించారు. అయితే ఖమ్మం, మహబూబాద్, మహబూబ్ నగర్ స్థానాల్లో సిట్టింగులకే మరోసారి అవకాశం ఇచ్చారు. అయితే కరీంనగర్ సీటు గత ఎన్నికల్లో పోటీ చేసినటువంటి వినోద్ కుమార్ ఆయన అభ్యర్థిత్వానికి కేటాయించారు. ఇక మిగిలిన పదమూడు స్థానాలు కూడా కొత్త వారిని బరిలో దింపారు. ఎంపీ టికెట్ కోసం పార్టీలో కనీసం పోటీ లేదని పార్టీ వర్గాల్లోనే చర్చించుకోవడం గమనార్హం. అయితే ఇక ఓడిపోయే స్థానానికి పోటీ ఎందుకనే అభిప్రాయంతోనే పలువురు నేతలు ఉన్నారనే చర్చలు కూడా ఇవాళ బీఆర్ఎస్ని వేధిస్తున్నాయి. సో ఇక వలసలను నివారించేందుకు బుజ్జగింపులు చేసినా ప్రయోజనం లేకుండా పోతున్నటువంటి పరిస్థితి ఎక్కువ శాతం బీఆర్ఎస్లో కనిపిస్తుంది. సో ఇక చేవెళ్ల టికెట్ రంజిత్ రెడ్డికి బీఆర్ఎస్ ముందుగా డిక్లేర్ చేసినప్పటికీ ఆ పార్టీ కాదంటూ అధికార కాంగ్రెస్లోకి వెళ్ళిపోయి ఆ పార్టీ నుంచి పోటీకి సిద్ధమయ్యారు రంజిత్ రెడ్డి. సో ఇక వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ పార్టీ మారుతున్నారని తెలిసి ఆయనను బలవంతంగా కేసీఆర్ దగ్గరకు తీసుకెళ్లి బుజ్జగించిన ఆ తర్వాత బీజేపీలో చేరిపోయారు. సో ఇక ఆ పార్టీ వరంగల్ ఎంపీ అభ్యర్థిగా కూడా ఇవాళ మారినటువంటి నేపథ్యం. అయితే కేసీఆర్ ఇలాంటి పరిస్థితులు గతంలో ఎదుర్కొన్నారు, మళ్ళీ ఎదిగారు కూడా. కానీ ఈసారి ఆయనకు లోక్సభ ఎన్నికలు ఆ ఛాన్స్ ఇస్తాయా అయితే కొంత చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. తనకు ప్రజాభిప్రాయం ఇంకా మెండుగా ఉంటుందని నిరూపిస్తేనే ఆయన దూసుకొస్తున్నటువంటి ఆయుధాలన్నీ కూడా స్లో అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ వెలిగిపోయే అయ్యే అవకాశం కేసీఆర్ చేతిలోనే ఉన్నట్లు అనుకోవచ్చు. కానీ ఇదంతా కూడా అంత తేలిక కాదు, కానీ అసాధ్యం కూడా కాదు. కేసీఆర్ అలసిపోలేదని నిరూపించుకునే అవకాశం అని కూడా కొంతమంది విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. సో ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా కేసీఆర్ సత్తా చాటితేనే భవిష్యత్తు బీఆర్ఎస్ పార్టీకైనా కేసీఆర్కైనా ఉంటుంది. లేదంటే మాత్రం ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అత్య అతి స్వల్ప కాలంలో చితికలు పడిందో అది మరికాస్త ఉనికిని కోల్పోయే ప్రమాదం కూడా లేకపోలేదు. మరోవైపు చాలామంది వాళ్ళ కేసీఆర్ని ఫోన్ ట్యాపింగ్ అంశం కానీ ఇట్లాంటి అంశాలు బయటకు వచ్చిన తర్వాత ఇక కేసీఆర్ అంటేనే కొంత విసిగిపోతున్నటువంటి పరిస్థితులే ప్రజల్లో ఎక్కువ శాతం కనిపిస్తుంది. సో చూడాలి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ప్రభావం ఏ విధంగా ఉంటుంది, నిజంగానే ఎన్నికల్లో గెల్ గెలిచి సత్తా చాటుతుందా లేదంటే మొత్తానికే మొత్తం ఓటమి పాలయ్యే అవకాశం ఎక్కువ శాతం కనిపిస్తుంది. ఎందుకంటే కొంత అభ్యర్థులు పెద్దగా పేరున్నటువంటి అభ్యర్థులకు ఇవ్వలేదు, కొంత అనామకులకే పదమూడు కొత్త అభ్యర్థులకు కూడా కొంత అంటే పూర్తి స్థాయిలో జన జనాలతోటి ఉన్నటువంటి నాయకత్వాన్ని కేసీఆర్ ఐడెంటిఫై చేయలేదని చెప్పాలి. వరుసగా మిస్టేక్స్ జరుగుతూనే ఉన్నాయి బీఆర్ఎస్ పార్టీలో. ఇట్లాంటి సందర్భాల్లో మరి బీఆర్ఎస్ అయినా కేసీఆర్ అయినా సత్తా చాటడం అంత ఈజీగా కాదని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. రెండు అధికార పార్టీలని కాదని ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అంత ఈజీగా పార్లమెంట్ ఎన్నికల్ని ఇవాళ ఎదుర్కోలేదని మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరమే ఉంది. సో పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సత్తా ఏంటనేది మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.